హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు ఈరోజు అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి important education and job news గురించి అయితే తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ఇలాంటి అప్డేట్స్ కోసం మనం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే, మొదటి నుంచి డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల నిర్వహణతో పాటు కీపై కూడా ఎన్నో వివాదాలు నడుస్తున్నాయి. అయితే కీలోని తప్పులను సరిచేసి ఫలితాల విడుదలకు అధికారులు ఏర్పాట్లు అయితే చేస్తున్నారంటూ ఒక న్యూస్ అయితే మనకు పబ్లిష్ కావడం జరిగింది. డీఎస్సీ ఫలితాలు ఏ క్షణంలో అయినా విడుదల. డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు నేడో రేపో విడుదల కానున్నట్లు తెలుస్తుంది. అయితే గతంలో ఎంటర్ చేసిన టీచర్ ఎలిజిబిలిటీ టెస్టు టెట్లో వివరాల్లో ఏమైనా తప్పులుంటే సరి సరి చేసుకోవాలని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఈ గడువు కూడా ముగియడంతో ఫలితాల విడుదలకు విద్యాశాఖ సమాయత్తమవుతున్నట్లు తెలుస్తుంది. డీఎస్సీ తుది మార్కుల ప్రకటనకు సిద్ధమవుతున్న విద్యాశాఖ ఈ మేరకు అభ్యర్థులకు అవకాశం ఇచ్చింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి ఇటీవల ఓ ప్రకటనలో తెలిపారు. అన్ని కుదిరితే డీఎస్సీ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు సెప్టెంబర్ పద్దెనిమిదిన లేదా పంతొమ్మిదో తారీఖున విడుదల చేసే అవకాశం ఉందని. అయితే డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలపై విడుదల ఇంకా విడుదలపై ఇంకా పాఠశాల విద్యాశాఖ అధికారులు ఎటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదంటూ ఈ న్యూస్ అయితే మనకు పబ్లిష్ కావడం జరిగింది. ఇక టెట్ మార్కులు కలిపి జనరల్ ర్యాంకింగ్. తాజాగా డీఎస్సీ తుదికి విడుదలవడంతో త్వరలోనే ఫలితాలు కూడా ప్రకటించనున్నట్లు విద్యాశాఖ పేర్కొంది. అయితే టెట్ పరీక్ష అనంతరం వచ్చిన మార్కులను డీఎస్సీ దరఖాస్తులు నమోదు చేయలేదని కొందరు, మార్కులు, హాల్ టికెట్, సబ్జెక్టు ఎంట్రీ వంటి పలు వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడంలో తప్పులు దొర్లాయని మరికొందరు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి చేరుకుని సవరణకు అవకాశం ఇవ్వాలంటూ విజ్ఞప్తి చేశారు. అభ్యర్థుల విజ్ఞప్తులపై స్పందించిన విద్యాశాఖ రెండు రోజుల పాటు టెట్ వివరాలు నమోదుకు అవకాశం ఇస్తున్నట్లు ప్రకటించింది. ఈ క్రమంలో డీఎస్సీ మార్కులకు టెట్ మార్కులను కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేస్తారు. ఇక వన్ is three నిష్పత్తిలో మెరిట్ లిస్టు. ఈ ప్రక్రియ ముగిస్తే టెట్ మార్కుల అప్డేటు చేసేందుకు ఇంకా అవకాశం ఉండదు. దీంతో తప్పుల సవరణకు మరో అవకాశం ఇచ్చేందుకు పాఠశాల విద్యాశాఖ ముందుకొచ్చిందంటూ ఈ న్యూస్ అయితే మనకు న్యూస్ పేపర్లో రావడమే జరిగింది. సో మొత్తం మీద ఈ టీఎస్సీ మనకు ఫైనల్ రిజల్ట్ అయితే ఈ నెలలోపు అయితే విడుదల అవుతున్నట్లు తెలుస్తుంది. ఇక గురుకుల పీఈటీల సెలక్షన్ లిస్టు విడుదల. గురుకులాల్లో పీఈటీ పోస్టుల ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు tspsc ప్రకటించింది. మొత్తం ఐదు వందల తొంభై ఆరు మంది లిస్టును వెబ్సైట్లో పెట్టింది. గత నెలలో లిస్టు రిలీజ్ చేయగా రిలింక్విష్మెంట్కు అవకాశం ఇచ్చారు. దీంతో యాభై మూడు మంది జాబులో చేరబోమని ప్రకటించారు. దీంతో రివైజ్డ్ సెలక్షన్ లిస్టు మంగళవారం ఆఫీసర్లు విడుదల చేశారు. ఫైనల్కి ఫైనల్ సెలక్షన్ లిస్టుతో పాటు Grl లిస్టును కూడా వెబ్సైట్లో పెట్టినట్లయితే వెల్లడించారు. సో మీరు tspsc వెబ్సైట్ నుంచి అయితే మీరు ఈ లిస్ట్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక బీఈడి ఎంఈడి పరీక్షల రుసుము గడువు రెండు వేల ఇరవై గడువు ఇరవై నాలుగు. శాతవాహన విశ్వవిద్యాలయం పరిధిలో నిర్వహించే బీఈడి ఎంఈడి సెమిస్టర్ పరీక్షల రుసుము చెల్లించడానికి చివరి గడువు ఇరవై నాలుగు వరకు ఉన్నట్లు పరీక్షల నియంత్రణాధికారి చెప్పడమే జరిగింది. బీఈడి ద్వితీయ సెమిస్టర్, ఎంఈడి ద్వితీయ నాలుగో సెమిస్టర్లకు ఈ తేదీ గడువు కాగా అపరాధ రుసుముతో అక్టోబర్ ఒకటి వరకు గడువు ఉన్నట్లయితే పేర్కొన్నారు. ఇక నెక్స్ట్ డిసెంబరు ఒకటిన C T E T exam, central eligibility test సీటెట్ను CBSE December ఒకటవ తేదీన నిర్వహించనుంది. అందుకు మంగళవారం నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభించింది. దరఖాస్తు తుది గడువు అక్టోబర్ పదహారు. మొత్తం ఇరవై భాషల్లో నూట ముప్పై ఆరు నగరాలు, పట్టణాల్లో ఈ పరీక్షను అయితే నిర్వహించనున్నారు. ఒకవేళ ఏదైనా నగరంలో ఎక్కువ మంది అభ్యర్థులు ఉంటే అక్కడ నవంబర్ ముప్పై తేదీన ఈ పరీక్ష జరిపే అవకాశం ఉందని సిబిఎస్ఈ పేర్కొంది. తెలంగాణ, హైదరాబాద్, వరంగల్, ఏపీలో విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి నగరాల్లో ఈ ఎగ్జామ్ అయితే నిర్వహించనున్నారు. సో ఇవి ఈ రోజు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ అండ్ జాబ్ న్యూస్. ఈ అప్డేట్స్ డైలీ పొందడానికి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.